సంపాదించిన ఆస్తిలో కొంత సమాజానికి ఇచ్చేయాలి, లేకపోతే లావైపోతాం అన్న ఒక సినిమా డైలాగ్లో నిజం ఎంత ఉందో కానీ ఒక ఎన్ఆర్ఐ కొన్ని గ్రామాలను దత్తత తీసుకుని తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. తనకు ఏమాత్రం సంబంధం లేని ఆర్థికంగా సామాజికంగా పూర్తిగా వెనుకబడిన గ్రామాన్ని దత్తత తీసుకోవడం, గ్రామంలో అవసరమైన మౌలిక సదుపాయాలతో పాటు యువతకు ఉపాధి కల్పించడం ఆయన ప్రత్యేకత. ఇంతకీ ఎవరైనా, ఎక్కడ ఉంది ఆయన దత్తత తీసుకున్న ఊరు? సొంత డబ్బుతో గ్రామాలను అభివృద్ధి చేస్తున్న అజ్ఞాత శ్రీమంతుడిపై hmtv స్పెషల్ ఫోకస్ ఊరి కోసం.
ఆయనది ఆ ఊరు కాదు, మండలం కాదు, అసలు ఆ జిల్లానే కాదు. కానీ ఆ గ్రామానికి మాత్రం రియల్ శ్రీమంతుడిగా మారాడు. గ్రామాన్ని దత్తత తీసుకుని అన్ని విధాలా అండగా నిలుస్తున్నాడు. ఒకవైపు గ్రామంలో మౌలిక వసతులు కల్పిస్తూనే మరోవైపు గ్రామ యువతకు ఉపాధి మార్గం చూపుతూ నవ సమాజానికి మార్గదర్శిలా మారాడు. పేరు మోహన్ సుధీర్ పట్టా. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అమెరికా వెళ్లి లాస్ ఏంజల్స్ లో స్థిరపడ్డారు. తాను పుట్టి పెరిగిన దేశానికి చేతనైనంత వరకు సాయం చేయాలని తలచారు. బాగా వెనుకబడ్డ పార్వతీపురం మన్యం జిల్లా అడ్డాపుశీల గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. గ్రామంలో సొంత నిధులతో స్థలం కొని ఓ బిల్డింగ్ నిర్మించారు. ముందుగా గ్రామంలో తాగునీటి సమస్యను తీర్చడానికి సన్నద్ధమయ్యారు. రెండు వందల కుటుంబాలు ఉన్న గ్రామంలో వెంటనే ఆర్వో వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేసి గ్రామస్తుల దాహం తీర్చారు. అడ్డాపుశీల గ్రామం కొండ ప్రాంతం కావడంతో కొండ చుట్టూ తాగునీటి పైప్ లైన్ వేసి రైతులకు, స్థానికులకు మంచినీటి సౌకర్యం కల్పించారు ఎన్ఆర్ఐ మోహన్ సుధీర్ పట్టా. గ్రామంలోని స్కూల్కు అవసరమైన ఫర్నిచర్, తాగునీరు సౌకర్యం సమకూర్చారు. గ్రామంలోని స్కూల్కే కాకుండా చుట్టుపక్కల ఉన్న తొమ్మిది స్కూళ్లకు రక్షిత మంచినీరు అందజేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రంలో కూడా పిల్లలకు ఇబ్బందులు లేకుండా ఫర్నిచర్, న్యూట్రిషన్ ఫుడ్ అందజేస్తున్నారు.
ప్రజల సౌకర్యార్థం మోహన్ సుధీర్ పట్టా గారు ఇక్కడ నలభై ఇంటూ ముప్పై ఒక స్థలం ఎంచుకొని అక్కడ ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్లో లైబ్రరీ, మంచినీరు సౌకర్యార్థం వాటర్ ప్లాంటు, ఉచిత ఉచిత శిక్షణ కార్యక్రమం మహిళలకు అది పెట్టారు. అంతకుముందు నాడు నేడు రాకముందు స్కూళ్ళకి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి పిల్లలు కూర్చోవడానికి చైర్సు, రాసుకోవడానికి బల్లలు, స్కూల్కి కలర్లు అన్నీ వేశారు. ఆ తరువాత స్కూలు మంచినీరు సదుపాయం గురుండి స్కూళ్ళకి మినరల్ వాటర్ అంటే ప్రతి ఒక్క స్కూల్కి పిల్లల మంచినీరు తాగాలనే సదువుద్దేశంతోనే అటువంటి తొమ్మిది స్కూళ్ళకి ఇచ్చాము. అడ్డాప్శీల, బాలగొడవ, కొంకరాడ, కోటవానివలస, బంటువానివలస, ఉడిగాము, ఎంకంపేట, బండపల్లి పోతే ఇప్పుడు మళ్ళా చిన్నపిల్లల సౌకర్యార్థం మరొక నాలుగైదు స్కూళ్ళకి ఆ మినరల్ వాటర్ ఇస్తాము. అలాగే ఊరికి వచ్చేసరికి మహిళలకు మంచినీరు సదుపాయం కల్పిస్తూ అంగన్వాడీలోన టాయిలెట్ కట్టించాం.
గ్రామంలోని మహిళలకు స్వయం ఉపాధిపై ప్రధానంగా దృష్టి పెట్టారు మోహన్ సుధీర్ పట్టా. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడేలా, ఆర్థికంగా స్థిరపడేలా చేసేందుకు కుట్టు శిక్షణ కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఈ సెంటర్లో గ్రామంలోని మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వటం మొదలుపెట్టారు. శిక్షణ తీసుకునే వారి కోసం నెలవారీ జీతం ఇచ్చి ట్రైనర్ని నియమించారు. ట్రైనర్ సహాయంతో ఇప్పటివరకు వందల మంది ట్రైనింగ్ పొంది స్వయం ఉపాధి పొందుతున్నారు. శిక్షణ పొందిన పలువురికి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా అందజేశారు. భవనంలోనే కొంత భాగంలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి పలు పుస్తకాలను అందుబాటులో ఉంచారు. మొత్తానికి మోహన్ చేసిన సాయం కారణంగా తమ కాళ్లపై తాము నిలబడగలుగుతున్నామని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గ్రామాన్ని మోహన్ సుధీర్ పట్ట గారు దత్తత తీసుకొని ఎంతోమంది నిరుపేదలకి కానీ చాలామంది స్త్రీలకి ఉపయోగ ఉపయోగకరంగా ఉండడానికి ఈ ఈ టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వన్ ఇయర్ అవుతుంది. మే మేమైతే చాలా అంటే చాలా మంచిగా నేర్చుకోగలుగుతున్నాము. మంచి అతను పెట్టడమే కాకుండా ఆ ముందుండి నడిపించిన సుందర్ నాయుడు సార్ గారు కూడా మాకెంతో ప్రోత్సాహం కల్పించి, అదేవిధంగా మా నీటి సదుపాయం, ఇక్కడ కరెంటు, ఫ్యాన్స్ ఇవన్నీ సదుపాయాలు మాకు అందింప చేసినందుకు కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా సొంత బట్టలు మేము మా కాళ్ళ మీద నిలబ వేరే వాళ్ళకి బట్టలు ఇవ్వకుండా మా బట్టలు మేమే కుట్టుకొని మేమే ధరించుకొని, తర్వాత వేరే వాళ్ళ కూడా మేము కుట్టి మేము కొంత డబ్బునైతే మేము ఆదా చేసుకొని ఇంటికి కూడా కావాల్సినవి అత్తమామల మీద కానీ భర్తల మీద కానీ ఎటువంటి ఆధారపడకుండా మాకు మేమే కొంత కొంత డబ్బునైతే మేము ఇంటి కోసం కూడా ఉపయోగ ఉపయోగిస్తున్నాము.
మోహన్ సుధీర్ పట్టా గారు దత్తత తీసుకుని మహిళలకు, నిరుపేదలకు ఉచితంగా టైలరింగ్ సెంటరు మరియు వాటరు ఉపాధిని కల్పిస్తూ ఎంతోమంది పేద ప్రజలకు కుట్టు మిషన్లు ఇస్తూ ఈ సెంటర్ని వన్ ఇయర్గా ముందుకు నడిపిస్తున్నారు. చాలామంది నిరుపేదలు ఈ ఊర్లో ఉంటూ ప్రతిరోజు వచ్చి వాళ్ళు శిక్షణ పొందుతూ వాళ్ళు నేర్చుకొని ఇంటికాడ వాళ్ళ పోషాకరణ కింద ఈ ఉపాధిని వాళ్ళు కొనసాగిస్తున్నారు. కొత్త కొత్తగా చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల వాళ్ళు వచ్చి ఈ ఉపాధిని నేర్చుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చిన్న చిన్న అవసరాలని తీర్చుకుంటూ ముందుకు కొనసాగిస్తున్నారు. ఈ కుట్టు మిషన్ ఎంతో వాళ్ళకు ఉపయోగపడుతుందని.
మహిళలకు ఉపాధి, స్కూళ్లకు ఫర్నిచర్, తాగునీరు అందజేసిన మోహన్ సుధీర్ పట్టా ఇక వైద్య సాయంపై దృష్టి పెట్టారు. గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉన్నప్పటికీ అందులో అవసరమైన మౌలిక సౌకర్యాలు లేక నిరుపయోగంగా ఉండిపోయింది. దీంతో స్పందించిన మోహన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మరమ్మతులు చేయించి రంగులు వేయించి ఉపయోగంలోకి తీసుకొచ్చారు. రోగులకు, రోగి సహాయకులకు అవసరమైన బెడ్స్, పల్స్ మీటర్, ఇంకా ఇతర అధునాతన వైద్య పరికరాలను సమకూర్చారు. ఇప్పుడు గ్రామస్తులు ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ఆరోగ్య కేంద్రానికి వస్తున్నారు. అంతేకాకుండా రెగ్యులర్ గా గ్రామంలో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు.
ఇక్కడ సుధీర్ పట్టా అనే మోహన్ సుధీర్ పట్టా అని ఆయన ఈ ఊరిని దత్తతగా తీసుకున్నారు ఆయన. అలానే మా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ను కూడా ఆయన దత్తత తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మా ఈ బిల్డింగ్కి ముందు నుంచి బిల్డింగ్ ఉంది, బట్ పెయింటింగ్ అది బాగాలేదని చెప్పేసి పెయింటింగ్ వేయించారు. ఇంకా పైన కింద సీలింగ్ అది కారేస్తుందని చెప్పేసి పైన ఫ్లోరింగ్ కూడా చేయించారు. అలానే ఒక మెగా మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేయడం జరిగిందండి. ఆ రోజు అందరికీ ప్రజలకి కావాల్సిన మందులు అవి ప్రైవేట్ మెడికేషన్ తెప్పించి ఇవ్వడం జరిగింది. అలానే ఒక మానిటర్ కూడా ఇచ్చారండి, ఐసీయూ మానిటరు. అది దేనికోసము అంటే పేషెంట్కి బీపీ, తర్వాత పల్స్, తర్వాత సాచురేషన్ చూడడం జరుగుతుంది అందులోని. అలానే ఒక ఐరన్ బీరువా కూడా ఇచ్చారండి, మేము డ్రగ్స్ కానీ బుక్స్ కానీ పెట్టుకోవడానికి, అది కూడా మాకు యూజ్ అవుతుంది. అలానే పేషెంట్ ఐసీయూలో యూజ్ చేసే బెడ్ ఒకటి ఇచ్చారు. అలానే వెయిటింగ్ పేషెంట్ వెయిటింగ్ పర్సన్స్ ఉంటారు కదా, అదొక బెడ్ కూడా ఇచ్చారు ఆయన. అలానే గ్లూకోమీటర్స్ ఇచ్చారు, బీపీ ఆపరేటర్ కూడా ఇచ్చారు, అవి కూడా మేము యూజ్ చేస్తున్నాము. ఇది చేయడం వలన మాకు చాలా ఆనందంగా ఉంది. అలానే ఊరికి మాకు ఒక్కరికే కాకుండా అంగన్వాడీ సెంటర్కి, తర్వాత స్కూల్కి చాలా వరకు ఆయన హెల్ప్ చేశారండి.
గ్రామ శివారులోని కాశీ విశ్వేశ్వర ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేందుకు దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. గిరి ప్రదక్షిణ సమయంలో భక్తులకు దాహార్తిని తీర్చేందుకు రక్షిత నీటి సౌకర్యం కల్పించారు. కొన్నేళ్లుగా అభివృద్ధి పనులు చేస్తున్న సుధీర్ పట్టా ఇంతవరకు ఆ గ్రామంలో అడుగు పెట్టలేదు. గ్రామానికి చెందిన అక్కిన సుందరనాయుడు పర్యవేక్షణలో ఈ పనులన్నీ చేపడుతూ ఎప్పటికప్పుడు వాటి ఫలితాలను ఆన్లైన్లో తెలుసుకుంటున్నారు. ఇంత చేస్తున్న అతన్ని ఇప్పటివరకు ప్రత్యక్షంగా చూడలేదంటేనే ఆశ్చర్యంగా ఉంది. తమ గ్రామానికి మోహన్ సుధీర్ వచ్చిన తర్వాతే అసలైన సంక్రాంతి పండుగ వచ్చిందని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూనే అజ్ఞాత శ్రీమంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.
గ్రామంకి ఎంచుకొని ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆయనకి మా అడ్డాపుశీల గ్రామం తరపుని, మా అడ్డాపుశీల గ్రామ ప్రజల తరపుని, మా కాశీ విశ్వేశ్వర స్వామి తరపుని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరిస్తాను.
అడ్డాపుశీల గ్రామాన్ని ఇప్పటి వరకు చూడకపోయినా గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేలా కృషి చేస్తున్న మోహన్ సుధీర్ పట్టాను చూడాలని గ్రామస్తులు ఆశపడుతున్నారు. ఊరి కోసం పాటుపడుతున్న మోహన్ దర్శనం త్వరలోనే కలగాలని ఆశిద్దాం. ఇది ఇవాల్టి hmtv ఊరి కోసం స్టోరీ. మరో కథతో మళ్లీ కలుద్దాం.